ఒక సంకేతం, జీవికి అంతిమ లక్ష్యానికి సంకేతం.
సంకేతం.
అంతిమ లక్ష్యం ఏమిటి అంటే, జీవుడు ఇక్కడ ఎన్ని కష్టాలు పడ్డప్పటికీ జీవనంలో అంతిమ లక్ష్యం మళ్ళీ తన స్వస్థానమైన పరమాత్మను చేరటమే. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. భగవాన్ రమణ మహర్షుల వారు అనుగ్రహం చేస్తున్న విషయాన్ని మనం మాట్లాడుకుందాం.
స్వామి నమస్తే. స్వామి, స్వామి శ్రీ రమణ భగవాన్ దగ్గరికి ఒక భక్తుడు వచ్చి అడుగుతున్నారు, మేము శరణాగతి చెందాం కానీ మాకు భగవంతుని అనుగ్రహం కలగటం లేదు.
నమస్తే.
భగవాన్ అన్నారు, సరే మీరు శరణాగతి చేస్తే భగవంతుని సంకల్పానికి కట్టుబడి ఉండగలగాలి, కానీ మీకు ఇష్టం లేని దాని గురించి దుఃఖించకూడదు. విషయాలు అవి బయట కనిపించే స్థితి నుండి వేరే విధంగా మారవచ్చు. ఎన్నోసార్లు కష్టాలు మనుషులకు భగవంతుని యందు విశ్వాసాన్ని కలిగిస్తాయి.
ప్రశ్న ఏమో, భగవంతుడు మేము ఏం చేసినప్పటికీ భగవంతుడి అనుగ్రహం మాకు కలగట్లేదు, శరణాగతి చెందినప్పటికీ కూడా అనుగ్రహం కలగట్లేదు అని అడుగుతున్నా.
శరణాగతి చెందాము.
అంటే ఒక మనలాంటి సామాన్యులు అందరం కూడా మేము బాగానే పూజలు చేస్తున్నాం కదా, మేము అన్నీ నమ్ముకున్నాం కదా, అయినా మేము అనుకున్న అవ్వట్లేదని జనరల్గా మనందరికి వచ్చే ఒక సామాన్యమైన ప్రశ్నే అది. అంటే మరి మరి భగవాన్నే చెప్పాలి ఇట్లాంటివి. భగవాన్ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు. సరే, భగవాన్ ఏం చెబుతున్నారు అన్నది ఇవన్నీ విచారణ చేయాలి. అంటే ఇది చదివితే సరిపోతుంది కానీ అందులో అంతరార్థం వేరుగా ఉంది. అంటే ఒక జ్ఞాని చెప్పేటప్పుడు దాని అంతరార్థం పరమాత్మ వైపు నుంచి చెప్పేటప్పుడు, ఒక జ్ఞాని చెప్పేటప్పుడు, అట్లానే ఆర్తుడు జిజ్ఞాసికి చెప్పేటప్పుడు సమాధానం ఆ విధంగా మనం విశ్లేషించుకుంటే కానీ దీనికి ఒక అర్థం వస్తుంది.
అర్థం వస్తుంది.
ఇక్కడ శరణాగతి చేస్తే భగవంతునికి సంకల్పానికి కట్టుబడి ఉండాలి అని. భగవంతుడు అనే మాటకి ఏమిటి అంటే, పరమాత్మ సంకల్పము అంటే అర్థం ఏమిటి? పరమాత్మకి సంకల్పం ఏమిటి? జీవుని యందు అవ్యాజమైన కరుణ ఉంటుంది. గురువుకు కానీ పరమాత్మకు కానీ అవ్యాజమైన కరుణ ఉంటుంది, ఏమీ ఉపేక్ష ఉండదు. తర్వాత భేదభావం కూడా ఈశ్వరునికి కానీ గురువుకు కానీ ఉండదు.
సంకల్పం అది ఒకటి. ఇకపోతే రెండోది ఏమిటి? జీవుని యొక్క ఉన్నతి పరమాత్మ యొక్క సంకల్పం. ఉదాహరణకు చూడండి, జాగ్రత్తగా ఆలోచిస్తే మనకి త్రివిధ అవస్థలు ఉన్నాయి రవి గారు.
స్వామి.
జాగృతము, స్వప్నము, సుషుప్తి. తేలిగ్గా మాట్లాడుకుంటే ఒక స్వప్నాన్ని కాసేపు పక్కన పెడితే నిద్రపోతున్నాం, మేలుకుంటున్నాం. నిద్ర మేలుకో అని ఉన్నాయి కదా. మెలకు వచ్చాక మనకు తెలుసు జీవితం ఎలా ఉందో, ఎంతో కొంత సుఖం, ఎంతో కొంత దుఃఖం. ఇక నిద్ర పట్టిన తర్వాత నిద్రలో అందరికీ కూడా పరమ ఆనందకరమైన స్థితి, శాంతి లభిస్తున్నాయి. అంటే నిద్రలో అవి లభిస్తున్నాయి మనందరికీ, మెలకువలో అందరికీ కూడా ఇవే లభిస్తున్నాయి. ఎవరికైనా ఒక అవతార పురుషుడికి వచ్చినప్పటికీ కూడా ఈ సుఖ దుఃఖాల మిళితమైన జాగృత అవస్థ, శాంతి ఆనందకరమైన ఒక అవస్థ సుషుప్తిలో లభిస్తున్నాయి. అయితే అవతార పురుషులు, జ్ఞానులు, సద్గురువులకి ఆ జ్ఞానం కలిగి ఎరుక కలిగి ఉన్నారు కాబట్టి జాగృత అవస్థలో కూడా అది పొందుతూ ఎరుకలో శాంతిని ఆనందాన్ని పొందుతూ కష్ట సుఖాలని సాక్షి మాత్రమే అనుభవిస్తూ వెళ్ళిపోతారు. అంతే తేడా. కానీ వాళ్ళకి ఇవి ఉన్నాయి. ఒక భగవాన్ జీవనం తీసుకున్నా, పరమాత్మ శ్రీకృష్ణ భగవాన్ల వారిది తీసుకున్నా, శ్రీరామచంద్రమూర్తుల వారి తీసుకున్నా, ఆంజనేయ స్వామి వారి తీసుకున్నా, ఇవన్నీ మనకి ఒక సద్గురు శివానంద భగవాన్ల వారి కథ తీసుకుని ఎవరిది తీసుకున్నా ఈ భౌతిక జీవనం, కానీ లోపల ఎరుక మాత్రం గాఢ నిద్రలో పొందిన శాంతితో ఉంటున్నారు. ఎందుకంటే జీవితంలో ఒక తటస్థ భావన వాళ్ళకి తెలుసు, తటస్థంగా ఉంటారు, అనుభవిస్తూ ఉంటారు. కానీ శాంతిని ఎందుకు అనుభవిస్తారు అంటే, ఆనందాన్ని ఎందుకు అనుభవిస్తారు నిద్రలోది అంటే, జీవితం మీద తటస్థ దృష్టి కలిగిన వాళ్ళు, తటస్థ దృష్టి కలిగిన వాళ్ళు. సరే, ఇది ఇక్కడికి తత్వపరంగా. ఇప్పుడు భగవంతుడి సంకల్పము అంటే ఇంత బాధలు మనం అనుభవిస్తూ, ఎంతో కొంత సుఖాన్ని అనుభవిస్తూ జాగృతంలో, నిద్రలో అందరం పరమానంద స్థితిని కోరుకుంటూ అనుభవిస్తున్నాం. ఏం లేకపోయినా ఏం ఉండదు, అది వేరే విషయం. ఏమైతే లేదు, ఆ స్థితిలో అందరం ఆనందాన్ని పొందుతున్నాం కదా, ఇదే సంకల్పం.
సంకల్పం.
అంటే ఇది ఒక సంకేతం రవి గారు.
బాగా.
జాగృత స్వప్న సుషుప్త అవస్థలన్నీ కూడా ఒక సంకేతం, జీవికి అంతిమ లక్ష్యానికి సంకేతం.
సంకేతం.
అంతిమ లక్ష్యం ఏమిటి అంటే, జీవుడు ఇక్కడ ఎన్ని కష్టాలు పడ్డప్పటికీ జీవనంలో అంతిమ లక్ష్యం మళ్ళీ తన స్వస్థానమైన పరమాత్మను చేరటమే. నిద్రలో మనం అందరం ఆనందాన్ని పొందుతూ మళ్ళీ వచ్చి కష్టాలు అనుభవించిన ఏదో ఒక రోజున ఓ మహత్తర క్షణంలో, ఒక మహత్తర గడియలో ఆ క్రాంతి, ఆ జ్ఞానం కలిగి స్వరూప దర్శనం చేసుకొని జీవన్ముక్తుడవుతాడు. ఇది అందరికీ జరిగేదే పరిణామంలో.
అందరికీ జరిగింది.
ఇప్పుడు ఆ సంకల్పం, ఈశ్వరుడు సంకల్పం ఏమిటి? చిన్నగా తీసుకోండి, జాగృతానికి నిద్రకి తీసుకుందాం ఈశ్వరుడు సంకల్పం. ఇది ఉన్నప్పటికీ కూడా అందరికీ మళ్ళీ చివరికి అంతిమంగా జాగృతం తర్వాత వచ్చే సుషుప్తిలో అంతిమంగా ఏమొస్తుందో అందరికీ ఒకటే వస్తుంది, అంతే సంకల్పం.
ఒకటే వస్తుంది. బా
ఎవరిని ఇట్లా కష్టపడుతూ ఉండమండు, అదే పనిగా సుఖపడుతూ ఉండమండు. పరమానంద స్థితిని పరమశాంతిని అనుభవించమన్నదే సంకల్పము. అంటే ఆయన రచన సృష్టి అలానే ఉంది కాదా?
బాగుంది, చాలా బాగుంది.
అందరికీ అంతే ఉందిగా.
అందరికీ ఒకే రకంగా ఉంది.
యువతలు ఎంత గొప్ప చక్రవర్తి అయినా, ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా, ఇండియా అయినా కూడా అంతే. కానీ చివరికి అది మళ్ళీ లేచాక మళ్ళీ ఇది. అయితే ఏదో జ్ఞానికేమో అవతార పురుషులకేమో పుట్టుకతోనే అలా ఉంటుంది. భగవాన్ రమణ మహర్షుల వారికి, sadguru శివానంద గురుదేవ్ వారికి రెండో ఏట, అట్లా ఒక్కొక్కరికి జ్ఞానులందరికీ అలా. కృష్ణమూర్తి గారు, జిడ్డు కృష్ణమూర్తి గారు అట్లా చూడండి వాళ్ళు. అట్లా వాళ్ళకున్న మనకు కూడా ఒక మహత్తర క్షణం ఉంది. గురువుగారు చెప్పారు, ప్రతి వారి జీవితంలో ఒక క్రాంతి గడియ ఉంది, సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలో ఉత్తరాయణంలో ఎలా ప్రవేశిస్తాడో ఈ జాగృత అవస్థలో ఒకానొక క్షణంలో ఆ సద్బుద్ధో శుభేచ్చో కలుగుతుంది.
కలుగుతుంది.
అంతిమ లక్ష్యం సంకల్పం ఏమిటి అంటే ఈశ్వరుడికి ప్రతి జీవికి పరమానందకరమైన ఆనందాన్ని ఆ స్వరూప జ్ఞానమో లేకపోతే శాంతిలో ఇవ్వటమే సంకల్పం అంటే అది. ఇది ఉంది, ఇట్లా పెట్టుకోండి, ఇది ఈ సంకల్పం ఈశ్వరుడిది అంటూ ఇష్టము లేని దాని గురించి దుఃఖించకూడదు. ఇష్టము లేనిది అంటే మనందరం కూడా మనందరికీ సుఖమే కావాలి, అంత అనుకూలతే కావాలి. ఒక్క క్షణం కూడా ప్రతికూలత వద్దు, ఒక్క క్షణం కూడా దుఃఖం వద్దు. మనకు తెలిసింది ఇంతే, ఈ సామాన్యమైన మనసుకి తెలిసింది ఇంతే.
అంతే.
కానీ అతనేం మొదలుపెట్టాడు? శరణాగతి అని అన్నాడు. శరణాగతి అయిన తర్వాత మళ్ళీ ఈ లక్షణం ఉండకూడదు అంటూ ఆ తర్వాత ఇంకా ఇక్కడ ఉందండి అసలు జ్ఞానిబోధకి లక్షణం ఇక్కడ ఉంది. ఇప్పుడు మనకు తెలిసింది ఏంటి? ఈ పని అయితే ఈ విధంగా నాకు లాభం ఉంది, ఈ పని అయితేనే నాకు అనుకూలం, ఇదైతేనే నా జీవితానికి సుఖం, మా అమ్మాయికి కావచ్చు మా అబ్బాయికి కావచ్చు, నా జీవితంలో ప్రతి కర్మలో కూడా నా మేధస్సుకు అందినంత వరకు నా పరిధిలో ఇది నాకు క్షేమం అని మాత్రం నాకు తెలుసు, అది తెలుసు.
తెలుసు.
కేవలం అనుకూలతను అడగటమే తెలుసు. అనుకూలతను అడగటం కోసం, అనుకూలత కోసము భగవంతుడు ఇస్తాడు, అది అనుగ్రహం ఉంది, అది ఇవ్వట్లేదు కాబట్టి నాకు అనుగ్రహం కలగలేదు అని అంటున్నాము. అంటే ఇంక శరణాగతి కాదు కదా అది.
అంతే.
కానీ ఇక్కడ ఈ మాట చాలా స్పెసిఫిక్గా భగవాన్ చెబుతున్నారు, బయట విషయాలు మారవచ్చు. ప్రతి ఎట్లా ఉంది? ఇవాళ అనుకూలంగా ఉంది, రేపు ప్రతికూలం అవుతుంది.
ఇవాళ ప్రతికూలంగా అనుకూలంగా మారుతుంది, అనుకూలం ప్రతికూలం కూడా అవుతుంది. ప్రతికూలంగా మారినప్పుడు దాన్ని అనుకూలమైన స్థితిని కల్పించడం ఈశ్వరుడి చేతిలోనే ఉంది. ఒకవేళ ఇప్పుడు అనుకూలంగా కనపడుతూ భవిష్యత్తులో ప్రతికూలమవుతుంది, ఇది మనకు తెలియదు. ఆ భవిష్యత్తు రచన మనకు తెలియదు. ఒక ఈశ్వరుడు sadguru వుకు మాత్రమే ఎరుగును భవిష్యత్తు ప్రణాళిక, భవిష్యత్తులో వచ్చే ఫలము. అందుకనే భగవాన్ మన sadguru శివానంద గురుదేవులు వారు చెప్పారు, గణపతులు వారు అంటే నీకు అది భవిష్యత్తు, నువ్వు ఆయనకి దండం పెట్టుకున్నాక నీకు అది మంచిది కాకపోతే నువ్వు ఆ ప్రయత్నం చేస్తున్నా విఘ్నం కలిగిస్తారు. మరి నేను నమ్ముకున్నా కదా, దండం పెట్టాను కదా గణపతికి, విఘ్నం ఎందుకు కలిగింది అంటే, నువ్వు నమ్మావు, దండం పెట్టావుగా, నీకు విఘ్నం చేసి నీకు మంచి చేయాలని వారి సంకల్పం. నీకు తెలియదు రేపేం జరుగుతుందో. అట్లనే ఒక జీవి ప్రయాణము అంతిమ లక్ష్యమేమో పురుషార్థం, అంటే ఆకాశాత్ పతితంతో యమేదాగచ్చిత్ సాగరం అన్నట్టుగా పరమాత్మను చేరటం అనేది అది ఈశ్వరుడి యొక్క రచన. ఇందాక నేను చెప్పాగా, జాగృతావస్థ నుంచి సుషుప్తిలో పొందే ఆ అంతిమ శాంతి ఆనందం అందరికీ, అది అసలు ఆయన ఎప్పటికీ ఉండే సంకల్పం, దృఢ సంకల్పం అది.
స్థితి.
దానికోసం పరమాత్మ ఏం చేస్తాడో జీవుడికి ఇవ్వాలిగా. అది ఒకటే కాక నువ్వు నమ్మావు కదా, పరిస్థితులు మరి నీకు తెలిసిన పరిస్థితులు, భవిష్యత్తు వేరు, భవిష్యత్తు మనకు తెలియదు కదా రవి గారు. ఒక పరబ్రహ్మకు తప్పనిచ్చి జ్యోతిష్యంలో ఒక మొదటి సూత్రం ఉంది, ఆయుర్దాయం కానీ పూర్తి భవిష్యత్తు ఒక పరబ్రహ్మకు తప్పనిచ్చి ఇంకెవరికి తెలియదంట. దైవజ్ఞుడు కొంతవరకు అంచనా వేస్తాడు. దైవజ్ఞుడు అంటే దైవాన్ని ఎరిగిన వాడు కాదు, కర్మను ఎరిగినవాడు అని, కర్మఫలాలు కొంత తెలిసిన వాడని గురువుగారు చెప్పారు. అట్లానే ఒక ఈశ్వరుడికి మాత్రమే తెలుసు. ఉదాహరణకి ఇప్పుడు మనం చెప్పుకోవాలి, మాకు తెలిసిన మా స్నేహితులు వాళ్ళ తండ్రి గారు పెళ్లి మీద ఇష్టం లేదు, లేదా ఏదో తాత్కాలికంగానో భగవాన్ దగ్గరికి వెళ్ళారు. ఆయన కోరిక ఏంటి, ఈశ్వరానుగ్రహం ఏంటి? అతను పెళ్లి కాకపోతేనేగా ఈశ్వరానుగ్రహం ఉన్నట్టు, శరణాగతుడేగా అతను.
అంతే. అంతే.
ఇప్పుడు అతనేమంటాడు, పెళ్ళొద్దు అంటాడు. మరి వెళ్ళింది ఎవరి దగ్గరికి?
భగవాన్ దగ్గర.
భగవాన్ దగ్గరికి. భగవాన్ దగ్గరికి వెళ్ళి నేను పెళ్లి చేసుకోను అంటే నవ్వి ఒకటే రెండు చేసుకుంటా ఉన్నాను. ఆయనకి రెండు అయినాయి.
అబ్బా!
వరంగల్ వాళ్ళు.
ఓహ్!
ఇది నిజ జీవితంలో జరిగే ఈ జీవుడు గురించి చెబుతాను నేను. 93లో అప్పటిదాకా పెళ్లి చేసుకుందామని నిర్ణయానికి వచ్చా. కృషి అవిరళ కృషి జరిగింది ఈ ఉపాధి ద్వారా.
అవ్వలేదు, విసుగు వచ్చింది. సరే, ఎంతో కొంత భగవంతుడి మీద కొంత ఇష్టం, దాని మీద కొంత మక్కువ ఉన్నవాడినే కదా, శరణాగతుడినే, మరేం అవ్వట్లేదు. అవ్వమని ఎప్పుడు అడగలేదు కానీ అవ్వలేదు. సరే, సద్గురువుల్ని నేను శివానంద గురుదేవుల వారిని ఫ్యాక్ట్ గెస్ట్ హౌస్ త్రివేంద్రంలో వారికి రాత్రిపూట వారి సన్నిధిలో కూర్చొని వారి సేవ చేసుకుంటూ మాట్లాడుకుంటున్న సందర్భంలో వారితో ఒక మాట అన్నాను. స్వామి, ఇక నేను పెళ్లి చేసుకోవద్దు అనుకుంటున్నాను అన్నాను. ఒకసారి అప్పుడు కళ్ళు మూసుకొని ఉన్నారు. అదే ఏ అంతా నా ఇష్టమేనా, రేపు మేలు చేసేద్దాం అన్నారు. అది ఎప్పుడు సుమారుగా ఏ ఆగస్టు, అక్టోబర్, బహుశా సెప్టెంబర్ ఆ ప్రాంతాలు ఏదో అయి ఉంటుంది, సరిగా గుర్తులేదు. నేను ఊహించను కూడా ఊహించను. సరే, ఈలోపు 2 పెళ్లి సంబంధాలు తెప్పిపోయినాయి. అంటే ఎందుకు ఊటంకిస్తున్నానో చెబుతున్నా.
బాగుంది. సంకల్పం, భగవంతుడి సంకల్పం.
నాకు తెలిసిన నేను నా ఇష్టాయిష్టాలు, నా ఆలోచన అంటే నాకు ప్రతికూలమైతే అందులో నా ఇష్టంలో ఒక అనుకూలమైన దాన్ని కోరుకుంటా, నాకు అయిష్టమైతే అందులో ప్రతికూలమైన దాన్ని కూడా కోరుకుంటా. అనుకూలత ఉందో లేదో నాకు తెలియదు, నాకు కాలేదు కాబట్టి వద్దనుకోవటం.
హ్మ్.
సరే, నాకు ఇష్టమైన దాంట్లోకి వెళదాం అనుకో, అది నీ ఇష్టం కాదు.
ఆ!
ఇక్కడ గురువుగారి రచన ఏమిటి తర్వాత చెప్పారు.
హ్మ్.
పెళ్లి చేసుకుంటే ఏదో కష్టం ఉందని ఉన్నా పెళ్లి చేసుకోవాలని కోరిక ఉంది, అవదన ఇది ఉంది, అలాగే నీ ఇష్టం ఏంటి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్గా 95 నవంబర్లో పెళ్ళయింది, మేలో 11వ తారీఖు పెళ్ళయింది.
హ్మ్. హ్మ్. ఆ!
ఎట్లా ఇది అంటూ ముందు రోజు అప్పుడే చెప్పారు. ఆ రోజు చెప్పే ఇది వరకు కూడా నువ్వు పెళ్లి చేసుకొని తరించాలన్నారు.
ఆ!
ఇవన్నీ నా ఆలోచనలకి పెళ్ళి అయితే అవదేమో, పెళ్ళి వల్ల ఇట్లుంటుందేమో అట్లా. ఏదైనా ఒక sadguru కి పరమాత్మకి శరణాగతి అంటే అర్థం ఏమిటి?
ఆ!
అది పరిస్థితులు విషయాలు మారిపోతాయి రవి గారు.
ఆ! ఆ!
అందులో ఏముందో నీకేం తెలుసు? నీ జీవుడుగా ఏం కోరుకుంటున్నావో జీవుడికి ఇవ్వవలసింది. అట్లా కాకుండా పరిస్థితుల్లో కూడా మళ్ళీ నిన్ను బాగు చేసేవి ఒక ఈశ్వరుడికి మాత్రమే తెలుసు.
హ్మ్.
ఇది తెలిసినప్పుడు ఈ భావం కలిగిన వాడు శరణాగతుడు.
ఆ!
అది మొట్టమొదట మొదలుపెట్టారు భగవాన్ రమణ మహర్షుల వారు.
మొదలుపెట్టారు.
మొట్టమొదట మొదలుపెట్టింది ఏమిటి?
భగవంతుని సంకల్పానికి కట్టుబడి ఉన్నారు.
శరణాగతి చెందితే ఏది ఇస్తే అది తీసుకునేది ఒకటి.
హ్మ్.
రెండోది ఏమిటి? పరిస్థితులు మారుతున్నాయి కదా, మారిన దాంట్లో ఏముందో నీకు తెలియదు, కానీ నీ లోపల జీవుడికి ఉన్నతి కలిగించేది అట్లాంటి పరిస్థితులు కలిగించే పరిస్థితిని మళ్ళీ ఇవ్వటం, ఇచ్చిన తర్వాత అది ఏ పరిస్థితి అయినా దాన్ని స్వీకరించే గుణం పేరు శరణాగతి.
హ్మ్. ఆ! ఆహా!
అంతేగాని నువ్వు అడిగింది ఇవ్వటం పేరు, ఇస్తాడని తెలియటం పేరు, అడగటం పేరు శరణాగతి కాదు.
ఆ! ఆ!
ఈ దృష్టి పేరు శరణాగతి అని భగవాన్ రమణ మహర్షి చెప్పారు.
ఆ! ఆ!
ఎన్నోసార్లు కష్టాన్ని భగవంతుని యందు విశ్వాసాన్ని కలిగిస్తారు.
కష్టాలు. ఆ!
చూసారా? ఇప్పుడు మనం ఏమంటాం, నా కష్టమే వద్దు అంటున్నాం.
ఆ!
మనకు తెలుస్తాయి ఇది కష్టం కలుగుతుందని కూడా తెలియచ్చు. ఆ కష్టం నీ జీవుడికి ఆ ఆర్తుడికి, అడిగిన వాడికి, భక్తుడికి హితకరమే అయి ఉంది కాబట్టి కష్టాన్ని ఇచ్చి వాడిని మార్చిన సంఘటనలు మనం ఎన్నో చూసాం. భక్త తుకారాం గారి చరిత్ర, తులసీదాస్ గారి చరిత్ర, వేమన భక్త వేమన గారు, అన్నమాచార్యులు గారు, ఈ మధ్య కాలంలో ఎంతోమంది జీవితాలు చూసుకుంటే కష్టాల్లో నుంచి జీవితాలే మారిన వాళ్ళు. వాళ్ళు ఎప్పుడన్నా కష్టం కోరుకుంటారంటే ఎవడన్నా మన కష్టంలో నుంచి మళ్ళీ ఉన్నత స్థితిలోకి వెళ్ళారే, ఆధ్యాత్మికంగాను మా లౌకికంగాను కూడా ఉన్నతులైన వాళ్ళు చాలామంది తెలుసు మనకి.
లోకంలో ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
చాలామంది ఉదాహరణకి ఇప్పుడు నేటి ప్రధానమంత్రి గారు మోడీ గారి ఒకసారి మనం చరిత్ర తీసుకుంటే కూడా ఎట్లా వారి జీవనం, మరి వారు అన్న ఎప్పుడన్నా కోరుకుంటారా ఇట్లా వద్దని, ఇట్లా కావాలి నాకు కష్టం కావాలి వద్దనే అడుగుతారు.
కష్టాలే.
నాకు అది వద్దనే, నాకు ఇది కావాలి. అప్పుడు ఏమడిగారో మనకు తెలియదు, కానీ ఎవరైనా అడగరు కదా.
అడగరు, కష్టాన్ని కావాలని అడగరు.
తనకి ఏది ఇందులో మంచిగా ఉందో అదే అడుగుతారు. కానీ కష్టంలో మంచి సంగతి మనకు తెలియదు, సుఖంలో కష్టం గురించి కూడా మనకు తెలియదు. ఈ రెండు తెలిసింది ఒక ఈశ్వరుడే. ఈ ప్రణాళిక చేతిలో ఉన్నది ఈశ్వరుడి చేతిలోనే, తెలిసింది కూడా ఈశ్వరుడికే.
ఈశ్వరుడికే.
వాళ్ళు sadguru అన్న అయి ఉండాలి, ఏ భగవాన్ లాంటి వాళ్ళు sadguru లాంటి వాళ్ళు అయి ఉంటారు. కానీ మామూలు వాళ్ళకైతే తెలియదు అంతగా. అందుకే చెబుతాను నేను, sadguru అంటే మనసు గురించి, ప్రపంచం గురించి, జీవుడు గురించి, దైవం గురించి తెలిసిన వాడే sadguru. ఇవన్నీ కలిపి గైడెన్స్ ఇవ్వాలి. భగవాన్ దగ్గరికి వెళ్ళాడు గారు నన్ను పెళ్లి చేసుకోమంటానంటే అతనికి ఇష్టం లేదు, కోరిక ఉంది, ఏదో కష్టాల గురించి భయపడి ఉండొచ్చు. ఇవన్నీ చెప్పలే, అవసరమైతే అన్నారు. వద్దు అని అంటే చేసుకోమంటారు. చేసుకోను అంటాను అంటే నీకు వద్దులేనంట. నాకు పెళ్లిలో ఉన్న సుఖం తెలుసు, కానీ ఆ తర్వాత పరిణామం జీవుడికి కానీ ఆ వచ్చే పరిస్థితుల వల్ల అతనికి జీవోన్నతికి వచ్చే ఆటంకం కూడా తెలియదు. మీ కష్టాల్లో నుంచి మీకు జీవోన్నతి కలగాలి, మీ సుఖంలో నుంచి కూడా జీవోన్నతి. ఇట్లాంటి ఒక సమస్థితి కలిగిన సన్నివేశం ఒక ఈశ్వరుడికే తెలుసండి. అది ఈశ్వరుడికి తెలుసు అని నీ మనసుకు తెలిస్తే, తెలిసి నువ్వు మనసు కదిలితే దాని పేరే శరణాగతి అని భగవాన్ మొదట మొదలు పెడుతూ పరిస్థితులు మారుతుంటాయి. మారిన పరిస్థితుల్లో కష్టాల్లో కూడా ఉన్నతులైన వాళ్ళు ఉన్న విషయాలు మీకు తెలుసు. భక్తులైన వాళ్ళు ఉన్నారు, జ్ఞానులైన వాళ్ళు ఉన్నారు, యోగులు, త్రైలింగ స్వామి వారు, వారి అమ్మగారు పోయిన తర్వాత అట్లా జీవిత చరిత్రలన్నీ అలా మనకు తెలుస్తూనే ఉన్నాయి.
అని చెబుతున్నారు భగవాను. శరణాగతి అంటే ఈ ఎరుక కలిగి ఉండాలి, ఇదంతా ఎరుక. అప్పుడు ఏమవుతుంది, ఇంకా ఆశించడండి. ఒక తటస్థ భావన మనసులో చక్కటి, ఇంకా ఈశ్వరుడు ఏది ఇచ్చినా, గురువు గారు ప్రార్థనలు చెబుతారు కదా, హే ఈశ్వర నా సుఖదుఖములు నీ అధీనములు, ఏదా యోగ్యము తదాకురు, నాకు ఏది యోగ్యమో దాన్ని ఇవ్వు. ఏది యోగ్యము అంటే యోగ్యము, యోగమైంది నిన్ను చేర్చేది, దాన్ని ఇవ్వు. అది కష్టమైనా నిన్ను చేరిస్తే అది ఇవ్వు. ఒకవేళ సుఖంలో కూడా నేను చేరతానంటే ఆ సుఖాన్ని ఇవ్వు, లేకపోతే కష్టాన్ని ఇవ్వు. అయితే నిన్ను చేర్చే కష్టం కూడా ఎంత గొప్ప సుఖం రవి గారు. ఎట్లాంటి సుఖం అంటే ఇంకా పతనం లేని సుఖం అది. ఇంకా మళ్ళీ తిరిగి రాడు, ఈ కష్టంలోకి సుఖంలోకి తిరిగి రాడు. అది అట్లాంటి కష్టాన్ని అయినా ఇవ్వు. అది గురు భగవాన్ ఇక్కడ మారుతాయి పరిస్థితులు అని. విశ్వాసము అంటే ఏంటి? భగవంతుని విశ్వాసము కలిగిస్తాయంటే, విశ్వాసము అంటే ఉన్నాడు అని, ఎట్లా ఉన్నాడో కూడా చూసుకునే అవకాశాన్ని కూడా ఈశ్వరుడు ఆ పరిస్థితులు కల్పిస్తాడు. ఇప్పుడు మనకి భగవంతుడు అనేది పదం, దైవం అనేది ఒక పదం. ఉన్నాడని నమ్ముతున్నాం, దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాం, ఎట్లున్నాడో తెలియదు, ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఈ విశ్వాసం అనే మాటలో ఏమవుతుందంటే మిగిలిన రెండు భాగాలు పూర్తవుతాయి. ఉన్నాడని నమ్మాం, ఎట్లా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు కూడా పరిస్థితుల ద్వారా కష్టమిస్తారో సుఖమిస్తారో దాని ద్వారా ఈ రెండు స్థితుల్ని తెలియజేసే గురు స్వరూపమైన పరమాత్మ అధీనంలో ఉంటుంది. దీన్ని తెలియటం పేరే శరణాగతి అని భగవాన్ పూర్తి చేశారు. భగవాన్ పాదాలకి ప్రణమిలుతూ ఓం నమో భగవతే శ్రీ రమణాయ, ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. భారత్ మాతాకు జై.